చూసింది లేదు మా నాన్న నా బెస్ట్ ఫ్రెండ్ బ్రదర్ ఆయన కళ్ళు ఉండి ఏడుస్తుంటే పట్టుకుని ఏడుద్దు నానని కూడా చెప్పలేకపోయాను సారీ బ్రదర్ ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు మిమ్మల్ని ఎలా చలో తెలియట్లేదు బ్రో ఏంటి బ్రో గుర్తుకొచ్చిందా మా నాన్న సిబిఐటీలో ప్రొఫెసర్ మా అమ్మ హౌస్ వైఫ్ మా ఇంటికి మా అమ్మే డాన్ మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్ నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం కానీ మా అమ్మకు దొరికేమో నేను అర్జున్ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను ట్లీ క్లిక్ట్ మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్ అర్జున్ కోపు ఇంకా ఫేమస్ కానీ నా మాట వినేవాడు నాన్నకు తెలిసి అస్సలు ఒప్పుకొని అన్నారు అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు ఆ తర్వాత అర్జున్ ఇంట్లో కూడా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదని చెప్పి మాకు సపోర్ట్ చేయలేదు పెళ్లి చేసుకుందామా పెళ్ళి చేసుకుందామా వాళ్ళకి మేము దూరం అయిపోయాం ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం వేసింది మాధవి అప్పుడప్పుడు వాళ్ళు నాన్నతో ఫోన్లో మాట్లాడేది కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తికి దూరం అయిపోయా పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసాం బ్రదర్ కానీ రిటర్న్ వచ్చేటప్పుడే నా గురించి ఎందుకు లేదు బ్రదర్ మీ గురించి చెప్పండి నాకు మీ గురించి ఏమీ తెలీదు నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా జోబియల్గా హ్యాపీగా ఉండింది బ్రో మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా చిందర వందరగా హౌస్ అరెస్ట్ లాగా అయిపోయింది అన్నమాట సారీ బ్రదర్ బ్రదర్ ఆ రోజు మాధవి దియా చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా ఆయన ఇలాంటిదే గ్రీస్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు వన్ మినిట్ కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సైచన్ వర్షిప్ ద్వారా అతీత శక్తులు వస్తాయని ఒకడు రహస్యంగా అది తెలుసుకున్న ఆ వాణ్ణి చంపేశారు కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ కూడా చంపేశాడు అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు అలా మాట్లాడదు బ్రదర్ నీకేం కాదు అప్పట్లో అంటే పాతకాలం ఇప్పుడు ఎన్నో టెక్నాలజీ వచ్చినాయిగా నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్ మీరు ఆలోచించండి మీకు ఏ ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటకెళ్ళిపోతాను మళ్ళీ డిస్కస్ చేద్దాం గుడ్ నైట్ బ్రదర్ బ్రో రాత్రి అంతా ఆలోచించా యూట్యూబ్లో లో కూడా వెతిక దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి బయటకెళ్ళిపోతుంది మీకు ఓకే అంటే నేను వైలెంట్ ఏమైనా ట్రై చేయనా బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతానేమో బ్రో రాత్రి వీడియో ఇక కొత్తగా ఉన్నా అదేమొద్దు లెట్స్ ఫాలో ద రూల్స్ ప్రిస్క్రైబ్ బై డాక్టర్ బ్రో ఎందుకు బ్రో భయపడేస్తావు నేను ఎవర్ని భయపెట్టను ఎవర్ని ఏమీ నా పార్టీకి నేను ఏదో వైలెంట్ గా ట్రై చేస్తా వర్కౌట్ అయితే సూపర్ లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం నీకు మరి నా బాడీలో నుంచి వెళ్ళిపోవాలి నేను ఇంత ఆరాటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను కానీ ట్రై చేసే ముందు బ్రో నా గురించి మీకు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి వీళ్ళు నోట్ డౌన్ బేసిక్ గా నేను నడిస్తే టైర్డ్ అయిపోతాను బ్రో వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది అదే స్విమ్మింగ్ పూల్ దూక్తే ఫీవర్ వచ్చేస్తుంది ఎండం చూస్తే చాలు బ్రో చెమట చెమటచ్చేస్తుంది సో ఇలాంటివన్నీ మైండ్ లో పెట్టుకుని నువ్వు ఎంత వైల్డ్ గా ట్రై చేసుకుని అంటే అంత వైల్డ్ గా ట్రై చేసుకో నా ఫుల్ సపోర్ట్ నీకే దర్శనం రౌండ్ వన్ ఏమైంది బ్రో ఎమోషన్స్ లూజ్ మోషన్స్ ఓకేసారి వచ్చినట్టు ఆఫీస్ పెట్టావు ఇప్పుడు ఈ బాట్ టబ్ లో మన ఇద్దరు తలకాయలు ముంచి మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు పట్టుకుని ఉన్నాం అనుకోండి ఊపిరి ఆగిపోయే లాస్ట్ లో అని మీరు లేసేసరికి మీ బాడీ నుంచే బయటకు వెళ్ళిపోతా వన్ మినిట్ బ్రో మా మనకు నీటి కంటే అదే మాట్లాడుతున్నాం ఏంట బే ఇతమొత్తుకు పడికి నన్ను పాటలు సస్కోబట అసలు కొక్క కసర్ మురితే బాడీ మొదలే చెడిపోడం గాడ్ బ్రో దేనిద బాడీ మొదలే చెడిపోతా నికొ దండబ్రో అయ్యయ్య వౌన్ టు రన్ కక బ్రో కొత్త మిషన్ లా ఉంది కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్ కి బిల్డప్ ఇద్దామని కొన్నాను బ్రో ఇప్పుడు దానికి బిల్డింగ్ ఇంకా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేసా ఈ స్పీడ్ మంచి పిచ్చి బ్రో బ్రో పొద్దు బ్రో అంటే అంటే నా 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 బాడికి స్టామినా లేదు బ్రో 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 పిచ్చులోంటి బ్రో అయ్యో ఇంత స్పీడ్లో వెళ్తే కి వన్ అవర్ వెళ్ళిపోతు బ్రో ఓం బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది చా ఆ విషయం మాకు తెలియదు మరి దయ్యాన్ని డైరెక్ట్ గా చూపిస్తారు మీరు తెరివేయండి చాలు చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి ఏం చేసి దెయ్యాన్ని ఎలాగనే అలగొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్ళిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి రా అలాగంటే అలా స్వామి మా డబ్బులేమైపోవాలి నువ్వు ఒక పని చేయ్యా ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపో నోదిలే బాబు అరే అద్దం దింప్రా అద్దం దిప్పు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి ఏంది పయ్యా మీ బాధ ఏమీ తిరిగినట్టు లంగ మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ తెగలేం తెలుసా తలలో చప్పుడు వస్తుందిరా ఈ కొబ్బరిగా ఊపుతాడు అలా చెప్పొస్తుంది తెలుసా నవ్వుతా వింట్రా నైన్ టవచ్చు పెట్టారు నువ్వు నవ్వుతావేంటి సారీ భయ్యా నువ్వు రుషి దయ్యాలనుకుని నీ ఫోటోలో బెడ్షీట్లు చుట్టి దాచి పెట్టేశా అయ్యో నేను అలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా Uh <laughs>